హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to Ammaruchulu. ఈరోజు వెజిటేబుల్స్తో పాస్తా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పాస్తా అంటేనే ఫాస్ట్ ఫుడ్ కదండి, దాన్ని హెల్తీగా ఎలా తీసుకోవాలో చూపించబోతున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళల్లో హాఫ్ స్పూను సాల్ట్, ఒక స్పూను ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మరగబెట్టుకోవాలి. ఇలా మరుగుతున్న ఈ టైంలో ఒక కప్పు పాస్తాని వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకొని ఈ పాస్తా మొత్తాన్ని ఈ చిల్లులు గిన్నెలో వేసుకొని చల్లటి నీళ్ళు పైన పోసుకోవాలి. పోసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకొని పొయ్యి వెలిగించుకొని 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడయ్యాక 2 గుడ్లు వేసుకొని కలుపుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా అయ్యేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ గుడ్లని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 3-4 స్పూన్ల నూనె వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ పావు కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపలు, సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ వేసుకొని ఇవి కొంచెం మగ్గే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిలో ఒక చిన్న టమాటా ముక్కను సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న గుడ్డును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పాస్తాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా పాస్తా మొత్తం కలిసిన తర్వాత ఇందులో ఒక స్పూను చిల్లీ సాస్ వేసుకోవాలి. ఒక స్పూను టమాటా సాస్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పాస్తా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది.
సాస్తో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please subscribe to my channel.